Telangana మహిళలను ధనికులను చేయటమే ధ్యేయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని తెలిపారు మంత్రి Seethakka. ఇందులో భాగంగా మహిళా గ్రూపులకు పెట్రోల్ బంకులు, సోలార్ ప్లానెట్లు, ఇతర కుటీర పరిశ్రమలను కేటాయిస్తున్నట్లు చెప్పారు. హైదరాబాద్ Shilparamamలో సరస్ కార్యక్రమాన్ని మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక సరస్ మార్కెట్లో తెలంగాణనే కాకుండా ఇతర రాష్ట్రాల మహిళలు కూడా పాల్గొని తాము తయారు చేసిన వస్తువులతో ప్రతిభ చూపిస్తున్నారని Seethakka తెలిపారు. మహిళలకు వివిధ బ్యాంకుల ద్వారా దాదాపు 27 వేల కోట్ల రుణాలు మంజూరు చేసినట్లు ఆమె వివరించారు.
బ్యాంకర్స్ కూడా చెప్తా ఉన్నారు, బయట వ్యక్తులకు పర్సనల్ గా లోన్స్ ఇవ్వడానికి అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపడం లేదు, కానీ మహిళా సంఘాలలో ఉన్నటువంటి సభ్యులకు మరి ఇవ్వడంతో 98% రికవరీ ఉంది. రీపేమెంట్ కూడా అంత క్రమశిక్షణతోటి మహిళలు రీపేమెంట్ చేస్తా ఉన్నారు బ్యాంకర్స్ కు. దాంతో బ్యాంకర్స్ కూడా నమ్మకంతో మనకు దాదాపుగా ఇప్పటి వరకు 27 వేల కోట్ల వరకు మరి బ్యాంకర్స్ నుంచి మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులతోటి చిరు వ్యాపారాలు స్టార్ట్ చేసి వాళ్ళు పెద్ద వ్యాపార రంగంలో కూడా మహిళలు అడుగు పెట్టడం జరుగుతుంది. నిన్న మనం చూసినాం, సత్తా చాటిన మహిళలు ఎక్కడ నారాయణపేట అనేది ఒక వెనుకబడ్డ జిల్లా. మరి ఆ జిల్లాలో నేను, ముఖ్యమంత్రి గారు, దివ్యాదేవరాజన్ గారు వెళ్ళి 6 నెలల క్రితము పెట్రోల్ బంక్ ఓపెన్ చేస్తే వాళ్లకు 13,80,000 రూపాయలు జిల్లా సమైక్యకు అన్ని ఖర్చులు పోగా ఆదాయం వచ్చింది. అంటే వాళ్ళు సాధించినటువంటి ఘనత. రేపు సోలార్ కూడా మీ చేతికే ఇవ్వడం జరుగుతుంది, సోలార్ ప్లాంట్. అదే విధంగా పెట్రోల్ బంకులు, ఇందిరా మహిళా శక్తి, పాడి సెంటర్స్, మరి ఎక్కడికక్కడ బిజినెస్ ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో మహిళ సంతోషంగా ఉంటే ఆ ఇల్లంతా సంతోషంగా ఉంటది, తద్వారా కుటుంబం సంతోషం ఉంటది. ప్రతి కుటుంబం సంతోషంగా ఉంటే ఆ గ్రామాలు, ఆ సమాజం సంతోషంగా ఉంటది. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఈరోజు.